పట్టరు వేగమేరారో పసిడి అక్షంతలివే పట్టరో వేగమేరారో దశల పేరంటాండ్లు దేవుని పెండ్లికి కళ్యాణము చూతమురారండి శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి కళ్యాణము చూతమురారండి శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణము చూతమురారండి శ్రీ పద్మావతి వెంకటేశ్వరుల కళ్యాణం ఇది కళ్యాణం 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 కన్నుల పండుగ కళ్యాణం ఇది కన్నుల పండుగ కళ్యాణం ఇది కన్నుల పండుగ కళ్యాణం. అన్నమాచార్య సంకీర్తనలతో స్వామివారి కళ్యాణం చేయడం ఈ మహబూబ్నగర్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా బాయ్స్ జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో వేదమూర్తులైనటువంటి పండితుల చేత అన్నమాచార్య సంకీర్తనలు చేసే భాగ్యాన్ని ఆ దేవదేవుడు మనకి ఇచ్చినందుకు ఈ కలియుగంలో అందరు కూడా మంచి సంక్షేమంగా అంతా మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో మంచి వర్షాలు కురిసి సుఖ సంకల్పంగా ఉండాలని కోరుతూ అందరూ ఇదే కార్యక్రమానికి ఆహ్వానంగా పలుకుతూ మీ గద్వాల చంద్రశేఖరరావు గాయకులు మహబూబ్నగర్. ఓం నమో వెంకటేశాయ. వేదమూర్తులు వారందరి ఆశీర్వచనం తీసుకుంటారని కోరుతూ ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః.
నమో వెంకటేశాయ.